శ్రీ కాళికాదేవి జ్యోతిష్యాలయం దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును భార్యాభర్తల సమస్యలు ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు డబ్బు సమస్యలు వ్యాపార సమస్యలు ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును ఫోన్ ద్వారా సంప్రదించండి నైన్ మిధున రాశి జాతకులు ఆగస్టు మాసంలో ఒకటవ తేదీన తెల్లవారితే మీ ఇంట్లో జరిగేది ఇది మీ జీవితంలో ఇలా జరగబోతుంది ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో వీడియోలో చూసి తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వర్క్ చేద్దాము ముందుగా వీరి యొక్క తత్వాన్ని గమనిస్తే కార్యదీక్షత ఉంటుంది అలాగే మంచి చెడు ఆలోచించినాకని పనులు ప్రారంభించే సద్గుణం ఉంటుంది ఎన్నో రకాలుగా ఆసక్తి ఉంటుంది అన్ని విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయం ఉంటుంది ఎన్నో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నా భారమైన కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉన్నా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యం ఎక్కువ ఉంటుంది ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనుక కుటుంబ సభ్యులతో ఈ రోజున విభేదం తలెత్తే అవకాశం ఉంది నోటిని అదుపులో ఉంచండి జాగ్రత్తగా ఉండండి దినఫలాల ప్రకారం తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు ప్రస్ఫుటంగా జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు తలెత్తే అవకాశాలున్నాయి కాబట్టి ఈ అంశంలో మిథున రాశి జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు కాలం కలసి రానప్పుడు ఒక అడుగు వెనక్కి వేసి తలదించుకుంటే తప్పేమీ లేదండి బంధం కోసం తలదించుకోవడంలో తప్పేమీ లేదు అధిక ధనం ఈ రోజున పొందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది చిన్న విషయంలో టాపిక్ కాస్తా కాస్త పెరిగి అది పెద్దగా మారిపోయి మీకే తెలియకుండా మాటామాటా పెరిగిపోయి అది తీవ్రమైన గొడవకు దారితీసే పరిస్థితులు ఈ రోజున మీకు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది ఇది గ్రహచారం ఎవ్వరూ తప్పించలేరు ఈ విషయంలో ఈ రాశి జాతికలు మీకు మీరుగా సర్ది చెప్పుకోవడం తగిన జాగ్రత్తలు ముందు ముందుగానే తీసుకోవడం ఎంతో లాభాన్ని కలగజేస్తుందని చెప్పక తప్పదు ముఖ్యంగా బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరిపై ఒకరు అరుచుకుంటూ మీరు సమస్యను మరింత పెద్దదిగా మార్చుకోకుండా ఆవేశం చల్లారాక నిదానంగా మాట్లాడుకోవడమే చాలా ఉత్తమం ఈ రాశివారు ఎవరైనా సరే వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో చాలా కాలంగా పెద్ద సమస్యను ఎదుర్కొంటూ ఆ సమస్యకు పరిష్కారం దొరకడం లేదంటూ నిరాశ చెంది ఉన్నారా నిస్పృహలో కూరుకుని ఉన్నారా ఈ రోజున ఆ సమస్యకు తగు పరిష్కార మార్గమైతే కలగబోతోంది ఈ యొక్క రాశికి చెందిన ఉద్యోగస్తులకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఈ రోజున గోచార స్థితి ప్రకారం కనిపిస్తున్నాయని చెప్పక తప్పదు ఉద్యోగ జీవితంలో చాలా కలంగా ఉన్న సవాళ్లను మీరు సగర్వంగా ఎదుర్కోబోతున్నారు ఉద్యోగ జీవితం వీరికి మాత్రం ఈ రోజున చాలా ప్రశాంతంగా చాలా వరకు అనుకున్నట్లుగా మారబోతుంది తోటి ఉద్యోగస్తులు ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే కలుపుగోలుగా ఉంచుకోకుండా శత్రువులుగా భావిస్తూ వస్తున్నారు అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మీతో వారు చాలా సఖ్యతగా ఉంటారు వారి కష్టాన్ని తెలుపుకుంటారు ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే అంశంగా చెప్పవచ్చు అలాగే ఈ రాశి వారు చాలా రోజులుగా ఆర్థికపరమైన అంశాల విషయంలో అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉంటే గనక ఆ అప్పుల ఊబి నుంచి బయటపడే మార్గం తెలియక సతమతం అవుతూ ఉంటే ఖచ్చితంగా ఆ అప్పుల ఊబి నుంచి బయటపడే మార్గం ఒకరి ద్వారా అందబోతుంది ఈ రాశికి చెందిన వ్యాపారవేత్తలకు మరొక మంచి ఆఫర్ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి మాత్రం చిన్న చిన్న మనస్పర్దలు తోటి భాగస్వామ్యలతో ఉండబోతున్నాయని చెప్పక తప్పదు ఇది మీ యొక్క వ్యాపారంపై ఎంతో ఎన్నో రకాలుగా ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశం లేకపోలేదు కాబట్టి ఈ అంశంలో చాలా చాలా అప్రమత్తత ఎంతో జాగ్రత్త చాలా అవసరమని చెప్పొచ్చు వ్యాపార భాగస్వామ్యులతో మీరు ప్రతి విషయం గురించి కూడా మాట్లాడటం విడమర్చి చెప్పడం చాలా ఉత్తమం ఏదైనా రహస్యాలు మీ యొక్క మనసులో ఉంచుకుంటే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది రాశికి చెందిన గృహిణులకు ఈ రోజున సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు కుటుంబ సభ్యులతో ఇదివరకు విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటూ మానసికంగా ఎంతగానో క్షోభపడుతూ ఉన్నట్లయితే ఈరోజు వారితో ఉన్నటువంటి గొడవలు అయితే అన్ని విధాల సద్దు అవకాశాలు కనిపిస్తున్నాయి కానీ ముఖ్యంగా ఈ రాశి జాతకులు పురుషుల విషయంలో మాత్రం కొత్త మనస్పర్దలు తలెత్తే అవకాశాలు మీ యొక్క కుటుంబ సభ్యులతోనే కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరమని చెప్పుకోవాలి అలాగే ఎవరైతే గృహిణులు కెరియర్ ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు అలాగే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు వారికైతే సత్ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో మిశ్రమ ఫలితాలను వీరి వీరి దిన ఫలితాల ప్రకారం చూడబోతున్నారని చెప్పుకోవాలి అలాగే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ శ్రేయభిలాషులను కానీ చిన్ననాటి స్నేహితులను కానీ కలుసుకోవాలనుకుంటున్నారు వారిని కలుసుకోవడం విషయంలో చాలా రకాల అడ్డంకులు ఎదురు అవుతూ వస్తున్నాయి అటువంటి వారి విషయంలో కూడా వీరు ఖచ్చితంగా చాలా శుభప్రదమైన ఫలితాలు పొందుకునే అవకాశం ఉంది ఈ రాశివారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కొంతమంది అయితే పని మొదలు పెట్టేశారు కానీ ఆ పని పూర్తి చేయలేకపోతున్నారు అయితే మొదలు పెట్టలేని వారు మొదలు పెట్టగలుగుతారు మొదలు పెట్టిన వారు పని పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది ఈ విషయంలో మీకు కుటుంబ సభ్యుల నుంచి అలాగే స్నేహితులు సన్నిహితుల నుంచి కూడా ఖచ్చితంగా శుభప్రద ఫలితాలు లభించే అవకాశం ఉంది ఈ రాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే గనక మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించిన ఒక అప్డేటెడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకోగలుగుతారు మీ యొక్క డెసిషన్లో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఆఫర్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక ఆఫర్ ముందుకొచ్చే అవకాశాలు కూడా కానవస్తూ ఉన్నాయి అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి వారి యొక్క తోబుట్టువుల నుంచి కానీ కుటుంబ సభ్యుల నుంచి కానీ సంతానం నుండి కానీ లేదా మీ యొక్క ఫ్రెండ్స్ నుంచి కానీ ఒక శుభవార్తను వినే అవకాశం ఉంది ఈ రోజు దిన ఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానం అందుకోవడం లేదా శుభ కార్యక్రమానికి హాజరవ్వడం జరుగుతుంది నూతన వ్యక్తుల పరిచయం ఉంటుంది మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర వారు పోషించబోతున్నారు ఇదివరకు ఏ విషయంలో అయినా సరే మీకు సరైన గైడెన్స్ ఇవ్వలేక చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నట్లయితే మీ యొక్క లైఫ్ లోకి వచ్చే వ్యక్తి మీకు మంచి గైడెన్స్ అందిస్తారు మీరు తీసుకున్న నిర్ణయాల్లో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశాలున్నాయి ఈ రాశి వారు విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి ఏకాగ్రతతో సిలబస్ ని కంప్లీట్ చేసుకుంటారు ఏ విషయాల్లో అయితే అంటే ఏ టాపిక్స్ లో అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయో వాటిని క్లారిఫై చేసుకునే అవకాశం ఉంది ఈ యొక్క రాశి వారు ఆర్థిక విషయాల్లో చాలా రోజులుగా ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే గనక ఆ సమస్య నుండి బయటపడే మార్గం భగవంతుడే చూపించబోతున్నాడని చెప్పొచ్చు ఈ రాశివారు చాలా రోజులుగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వ్యక్తులకు కాస్త ఉపశమనం ఊరట లభిస్తుంది అలాగే ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అంటూ ఆలోచిస్తూ అప్లై చేసుకుని లోన్స్ శాంక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు ఈ రోజు మంచి అవకాశం డబ్బులు వసూలు కాలేక చాలా కాలంగా ఇబ్బంది పడుతుంటే మంచి అవకాశం డబ్బు వస్తుంది నుంచైనా రావాల్సిన డబ్బు వచ్చేస్తుంది చాలా మంది మిమ్మల్ని విసిగిస్తూ ఉండొచ్చు నిరాశ నిస్పృహలు ఉండొచ్చు రావాల్సిన ధనమైనా అడిగిన ధనమైనా ఈ రోజు వసూలు అవుతుంది ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది అనుకూల పరిస్థితులుగా అన్నింటినీ మార్చుకోవడానికి నిత్యం శివారాధన తప్పనిసరిగా చేస్తుంది